పంచారామ దర్శనం. ఒకటి ద్రాక్షారామము. పంచరామాల్లో మొదటిదైన ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రపురంలో ఉంది. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడు అని పిలుస్తారు. స్వామి లింగాకారం అరవై అడుగులు ఎత్తులో ఉంటుంది. పై అంతస్తు నుండి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడి లింగాకారం సగం భాగం తెలుపు మరియు సగభాగం నలుపుతో ఉంటుంది. ఇక్కడ దక్ష ప్రజాపతి యజ్ఞం నిర్వహించాడు కనుక ఈ ప్రాంతానికి ద్రాక్షారామము అని అంటారు. రెండు అమరారామము. పంచారామంలో రెండవదైన అమరారామము గుంటూరు జిల్లాలోని అమరావతిలో కృష్ణానదీ తీరమునందు వెలసినది. ఇక్కడ స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామి విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ ఆలయం ఇరవై అడుగుల ఎత్తుగల విశాలమైన వేదికపైన నిర్మించబడింది. అమరేశ్వరుడైన ఇంద్రుడు చేత ప్రతిష్ఠించి ఈ ఆలయానికి తన నగరమైన అమరావతి పేరునే పెట్టారు అని పురాణాలలో చెప్పబడియున్నది. మూడు క్షీరారామము. క్షీరారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లులో కలదు. ఇక్కడ శివుని మూర్తిని శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇక్కడ స్వామివారిని త్రేతాయుగ కాలంలో సీతారాములు కలిసి ప్రతిష్ఠించారు. ఈ గ్రామానికి పాలకొల్లు అని పేరు రావడానికి కూడా ఒక కథ ఉంది. శివుడు తన బాణమును భూమిలోనికి వేయగానే భూమి నుండి పాలధార వచ్చిందట. క్షీరం అనగా పాలు, దీని మూలంగా క్షీరపురి అనే పేరు వచ్చింది. క్రమంగా క్షీరపురి కాస్త పాలకొల్లుగా మార్పు చెందింది. స్వామివారి ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఆలయం నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో తొమ్మిది గోపురాలుతో కట్టబడింది. నాలుగు సోమారామము. పంచరామాల్లో నాల్గవదైన సోమారామము పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి రెండు కిలోమీటర్లు దూరంలో గల గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారిని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇచ్చట శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి గోధుమ రంగులోనికి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాస్థానానికి చేరుతుంది. ఇక్కడ స్వామిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. చంద్రునిచే ప్రతిష్ఠించబడినది కావున దీనికి సోమారామము అని పేరు వచ్చింది. ఐదు కుమారారామము. పంచారామాల్లో చివరిది ఐదువది అయిన కుమారారామము తూర్పుగోదావరి జిల్లాలోని సామర్లకోటకు కిలోమీటరు దూరంలో కలదు. ఇక్కడ స్వామిని కాలభైరవుడు అని పిలుస్తారు. ఈ ఆలయాన్ని ద్రాక్షారామాన్ని నిర్మించిన చాళుక్య రాజైన భీముడు ఈ ఆలయాన్ని కూడా నిర్మించాడు. స్వస్తి.